आप देख रहे हैं Mee 6 News.
నమస్తే, నేను మారుతీరామ్. మీ 6 న్యూస్కు స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్లో బర్డ్ ఫ్లూ సోకి నాటుకోళ్లు చనిపోయాయి. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం లింగాపూర్లో నాటుకోళ్ల వ్యాపారి తమను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన నాటుకోళ్ల వ్యాపారి పాతులోతు ప్రసాద్ 3500 నాటుకోళ్లను పెంచుతున్నారు. బర్డ్ ఫ్లూ కారణంగా కోళ్లన్నీ చనిపోయాయి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తన పౌల్ట్రీ ఫామ్లో 4000 కోళ్లను పెంచగలనని, బాయిలర్ కోళ్లు కాకుండా తాను నాటుకోళ్లు పెంచి స్వయం ఉపాధి పొందుతున్నానని తెలిపారు. తన పక్కనే గల బాయిలర్ ఫామ్లో బర్డ్ ఫ్లూ సోకడంతో అన్ని కోళ్లు మృతి చెందాయని, ఆ కోళ్ల ఫామ్కు కొద్ది దూరంలోనే తన నాటుకోళ్ల ఫామ్ ఉందన్నారు. అందులో 3500 నాటుకోళ్లను పెంచానని, బాయిలర్ కోళ్లకు వ్యాపించిన బర్డ్ ఫ్లూ తన నాటుకోళ్లకు కూడా వ్యాపించడంతో అన్నీ మృతి చెందాయని ఆవేదన వ్యక్తం చేశారు. నాటుకోళ్ల పిల్లల పెంపకానికి 8 లక్షల రూపాయల వరకు వెచ్చించానని, అవి చనిపోవడంతో తీవ్రంగా నష్టపోయానంటూ లబోదిబోమంటున్నారు. స్వయం ఉపాధి పొందుతూ నష్టపోయిన తమను ప్రభుత్వం ఆదుకుని ప్రోత్సహించాలని వేడుకుంటున్నారు.
నా పేరు ప్రాత్లో ప్రసాద్, లింగాపూర్. ఏంటంటే గత 2 రోజుల క్రితము నాది 4000 షెడ్డు, 3500 కోళ్ళు సార్. అయితే గత ఇది 2 రోజుల క్రితము చనిపోయినాయి మన. అంతకుముందు బాయిలర్ షెడ్డుకు ఆల్రెడీ సోకింది, ఏది బర్డ్ ఫ్లూ. దానివల్ల దాని నుంచి మనకు సోకింది సార్. అయితే బాగా నష్టపోయాను. 3500 బ్యాచ్, అది 8 లక్షల వరకు పెట్టాను సార్ పెట్టుబడి. అది మనం చాలా లాస్ అయిపోయినాం. ఏంటంటే దానివల్ల మనకు మన ప్రభుత్వం కోరుకోవాలని, ప్రభుత్వం ఏమైనా ఆదుకోవాలని ఇది చేస్తున్నాను సార్. సార్ మనది దానిలో 3500 కోళ్ళు వేసాను. ఏంటంటే 8 లక్షల పెట్టుబడి పెట్టాను. 8 లక్షలకు 8 లక్షలు పోయినా సార్, పూర్తిగా లాస్ అయిపోయినా. ఇప్పుడు మళ్ళీ వేసుకునే పరిస్థితి లేదు. ఏంటంటే దానివల్ల కొంచెం ప్రభుత్వం ఏమన్నా జర ఆదుకుంటే బాగుంటుందని ఇది చేస్తున్నాను సార్.
आप देख रहे हैं Mee 6 News.